హాయ్ ఫ్రెండ్స్, మేము కర్ణాటకకు రావడం జరిగింది. ఎందుకంటే డయాలిసిస్ పేషెంట్లకు ఇక్కడ చెట్టు పోస్తారంట. ఇది గోపన్న పెళ్లి, కర్ణాటక బార్డర్ దాటాల్సి వస్తుంది. 15 కిలోమీటర్లు ఉంటుంది, 15 కిలోమీటర్లు ఉంటుంది. వీళ్ళందరూ డయాలిసిస్ పేషెంట్లే. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ పోయిన నేను చూస్తే మందలేరి జర ఆడ తండలా కనబడతాడు ఎక్కువ, షాపుల్లే కూర్చుంటాడు. పోయినా ఇట్లా ఆటో తోలుతాడు. ఇంగో వద్దంటే మిరాజ్ చేసుకుంటున్నాడు, కిడ్నీలు పోయినా గాని పాపం ఈయన గోస ఎవరికి రాకూడదు. దయచేసి డయాలిసిస్ పేషెంట్లు ఏదైనా ఉంటే గోపన్న పెళ్లి గోపన్న పెళ్లి అని
గోపెనపల్లి.
గోపన్న పెళ్లి కర్ణాటక చెట్టు పోతారు. చాలా మంది అంటే చాలా మంది వస్తారు. మీరు గిట్లా వచ్చి బాగా చేయించుకోండి. ఇదే ఫ్రెండ్స్ నేను పెట్టే వీడియో ఇవాళ. నచ్చితే లైక్.